బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, అదేవిధంగా విద్య చెప్పిన గురుదేవులకు, విజ్ఞానాన్ని, వికాసాన్ని, నాకు <clears throat> అనుభవాన్ని, పరిపూర్ణ బోధ సోపాన క్రమమును బోధించిన పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి స్వాముల వారి పాదపద్మములకు ద్వాదశి నమస్కారములు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. పసుపుల శివారెడ్డి స్వామి, గాలివీడు గండిమడుగు పుణ్యక్షేత్రం. ఈ పాట విని మీరందరూ కూడా తరించాలని మనసా వాచ నేను కోరుకుంటున్నాను. జై గురుదేవ. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి, సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. తనుమన ధనములు గురునికివ్వాలి, గురుని నిత్యం పూజ చేయాలి. తనుమన ధనములు గురునికివ్వాలి, గురుని నిత్యం పూజ చేయాలి. మనసులో సంశయమంత వీడాలి, మది చలనంబులు మాని ఉండాలి. మనసులో సంశయమంత వీడాలి, మది చలనంబులు మాని ఉండాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. సాంఖ్యమందు తన లెక్క తెలియాలి, తారకమందును తనను చూడాలి. సాంఖ్యమందు తన లెక్క తెలియాలి, తారకమందున తనను చూడాలి. అమనస్కములో అంది పొందాలి, పరిపూర్ణములో తాను పోవాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. అండపిండ బ్రహ్మాండ మెరుగాలి, అందునాహములు రెండు చూడాలి. అండపిండ బ్రహ్మాండ మెరుగాలి, అందునాహములు రెండు చూడాలి. రెంటిని ఏకం చేసి చూడాలి, చేసిన దానిని తీసివేయాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి.
అంతటనున్న బయలు నెరగాలి, అందున లేని ఎరుక నెరగాలి. అంతటనున్న బయలు నెరగాలి, అందున లేని ఎరుక నెరగాలి. ఎరిగిన ఎరుకను వీడి ఉండాలి, ఏమీ లేని స్థితిని పొందాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. సాధన లేని బోధ కావాలి, చావు పుట్టుకలో లేకయుండాలి. సాధన లేని బోధ కావాలి, చావు పుట్టుకలో లేకయుండాలి. బ్రహ్మానందుని బోధ తెలియాలి, జ్ఞానము నిత్యము నిండి ఉండాలి. సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి. జై గురుదేవ. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వేషాం స్వస్తి భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. లోకః సమస్తః సుఖినో భవంతు. సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.